విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. గురువే సర్వలోకానాం విశజే భవరోగిణం నిద్రయే సర్వవిజ్ఞానం దక్షిణమూర్తయే నమః.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది sundayvlog అండి. సండే హాలిడే కదండి. ఎవ్రీ సండే మా పిల్లలకి తలస్నానం చేయిస్తానండి. ఇక్కడైతే సండే మా ఇద్దరు అమ్మాయిలు దీపం వెలిగిస్తున్నారండి, పూజ చేస్తున్నారు. యాక్చువల్గా డైలీ మా ఇంట్లో అయితే నా హస్బెండే అండి, ప్రతిరోజు ఆయనే దీపం వెలిగిస్తారు, పూజ చేస్తారు. ఇంకా తను ఊరెళ్ళారండి, ఒక మ్యారేజ్ చూసుకొని. వేలాల జాతర ఉంది కదండి శివరాత్రికి, అక్కడ జాతరకు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తానని వెళ్ళారండి. ఇంకా సండే నాకైతే వీలవ్వలేదండి. మా అమ్మాయిలు దీపం వెలిగిస్తున్నారు ఇక్కడ. మా చిన్నమ్మాయికి ఫస్ట్ హెడ్ బాత్ అయిందండి. ఇంకా అమ్మాయి ఆ దేవుడి దగ్గర పువ్వులు తీసి పువ్వులు పెట్టి రోజు దీపం వెలిగించుకునే ఉంటాయి కదండి, అవన్నీ అయితే పీతాంబరితో తోముతుందండి. చక్కగా అన్నీ తోమేసి మంచిగా కడుగుతుందండి. మనం ఎలా చేస్తే మన పిల్లలు కూడా అలాగే చేస్తారంటారు కదండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే డైలీ ఎలాగ పూజ చేస్తారో మా అమ్మాయిలు కూడా సేమ్ తననే ఫాలో అవుతున్నారండి, అలాగే చేస్తున్నారు ఇద్దరు.
వాళ్ళకి ఇంకా సండే హాలిడే కాబట్టి పెడతామన్నారండి. లేకపోతే ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళడము హడావుడిగా ఉంటుంది కదా. యాక్చువల్గా అయితే మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఎప్పుడో కానీ డైలీ మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళేసరికి మార్నింగ్ మా హస్బెండ్ అయితే దీపం వెలిగిస్తారండి. మా పిల్లలైతే డైలీ దండం పెట్టుకుంటారు. మా పెద్దమ్మాయి అయితే అసలు కుంకుమ బొట్టు లేకుండా ఉండదండి. ప్రతిరోజు కుంకుమ విభూతి పెట్టుకుంటుంది ఫుల్గా. ఇంకా దేవుడి దగ్గర అయితే రోజు దండం పెట్టుకొని వాళ్ళకి తెలిసినవి ఒక నాలుగైదు శ్లోకాలు అయితే అవి చదువుకుంటారండి. శుక్లాంబరధరము, దక్షిణామూర్తి శ్లోకము, శ్రీరామరామ, ఇంకా గాయత్రి మంత్రం అవి చదువుకుంటారండి. కొన్ని సరస్వతి నమస్తుభ్యం అవి డైలీ అయితే దండం పెట్టుకుంటారండి. అలాగే తులసమ్మవారి దగ్గర కూడా దండం పెట్టుకుంటారండి ప్రతిరోజు. ప్రదక్షిణ కూడా చేస్తారు. ఇంకా సూర్యభగవానునికి అయితే ప్రతిరోజు ఖచ్చితంగా దండం పెట్టుకుంటారండి ఇద్దరు బయట. ఇదైతే వీడియో కోసం అనేమి కాదండి. యాక్చువల్గా శ్రావణ మాసం, కార్తీక మాసంలో ఈవినింగ్ టైంలో అయితే మా పెద్దమ్మాయి డైలీ దీపం వెలిగిస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడ మేమైతే చెంబు పెడతామండి వాటర్తో. ఇంకా సేమ్ అలాగే మా అమ్మాయి కూడా పెట్టింది. ఇంకా మేము ఎలా చేస్తామో సేమ్ అలానే చేస్తున్నారండి. ఇంక ఇవన్నీ చేసే లోపల ఇంకా మా పెద్దమ్మాయిది కూడా హెడ్ బాత్ అయిపోయింది, వచ్చేసింది. మా చిన్నమ్మాయికి ఇది అగ్గిపుల్లలు వెలిగించడం అది రాదండి, మా పెద్దమ్మాయి వెలిగించి ఇచ్చింది. ఇంకా ఇద్దరు కలిసి అయితే దీపం వెలిగించారండి దేవుడి దగ్గరికి అన్నీ రెడీ చేసి. మా పెద్దమ్మాయి అప్పుడప్పుడు ఎప్పుడైనా వెలిగిస్తుంది, కానీ మా చిన్నమ్మాయి ఈ మధ్య అండి. అమ్మాయికి చిన్నమ్మాయికి కొంచెం అగ్గిపుల్లలు అది వెలిగించడం రాదు. ఇంకా ఎప్పుడు మా ఇంట్లో పూజ చేసిన మా చిన్నమ్మాయి అండి గంట కొట్టడము, తనే కొడుతుంది, ఎవరికి ఇయ్యదు. ఇంకా తలలకైతే ఆ టవల్స్ అయితే అలాగే ఉంచుకున్నారండి. నేను తీసేయమంటే వద్దు, అంత చిరాగ్గా ఉంటుంది హెయిర్ అదే అని అలానే ఉంచేసుకున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ బాల్కనీలో తులసమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగిస్తున్నారు.
ఈరోజు సండే వాళ్ళే దీపం వెలిగించారండి. పైగా నాకు బ్రేక్ఫాస్ట్ కూడా చేసి పెట్టారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు కొన్ని శ్లోకాస్ అవి చదువుకున్నారండి. దేవుడివి శ్లోకాలు చదువుకొని దండం పెట్టుకున్నారు. ఇంకా ఒకరికొకరు తీర్థం ప్రసాదం పెట్టుకున్నారండి. మా చిన్నమ్మాయి అయితే అన్నిట్లో తనే ముందుంటానే వచ్చేస్తుందండి. మనం ఎలా చేస్తామో మన పిల్లలు కూడా అలాగే చేస్తారు కదండి. వీళ్ళకి కూడా ఇలా చేయడం వల్ల మన పద్ధతులు అవి అన్నీ తెలుస్తాయి కదా అని ఇంకా నేను కూడా సరే అన్నానండి. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ మామయ్య అండి, రోజు మా హస్బెండ్ ఇలాగే పూలు పెడతారు దేవుడికి. పెట్టిన తర్వాత పూజ పూజ అయిన తర్వాత ఇంకా మా అమ్మాయిలు కూడా ఇలాగే వాళ్ళ డాడీ పెట్టినట్టే ఇంకా వాళ్ళ నానమ్మకి తాతయ్యకి అయితే పూలు పెడుతున్నారు. ప్రతిరోజు దేవుడికి ఎలాగ పూజ చేసుకుంటారో ప్రతిరోజు కూడా మా అత్తమ్మ మామయ్య వాళ్ళకైతే ఖచ్చితంగా ఫొటోస్కి అయితే పూలు పెడతారండి. ఎవరం పూజ చేసినా కూడా పెడతామండి. ఇంకా వాళ్ళ తాతయ్య ఫోటోకు మా చిన్నమ్మాయికి అందకపోతే మా పెద్దమ్మాయి పెట్టిందండి పువ్వు. ఇంకా ఈరోజు అయితే వాళ్ళే కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నారు. వాళ్ళకి వచ్చింది ఒకటండి మ్యాగీ. మ్యాగీ చేస్తా అన్నారు. ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పెడతా అంటే వద్దు మమ్మీ ఈరోజు మేమే టిఫిన్ చేస్తామని చేస్తున్నారు. ఇంకా సర్లే పిల్లల కోరిక ఎందుకు కాదనడం అని ఓకే అన్నానండి. కానీ కొంచెము ఈ స్టవ్ ఇదంటే భయంగానే ఉంటుంది. మా పెద్ద మా పెద్దమ్మాయి చేస్తుంటే మా చిన్నమ్మాయి ఊరికి ఆ గరిటెతో తిప్పుతూనే ఉందండి. మా చిన్నమ్మాయికి ఇంతసేపు ఆ స్పూన్తో కలపడమే కావాలండి, ఏం చేసినా కూడా. ప్రతి దాంట్లో వస్తుందండి నేను చేస్తాను నేను చేస్తానని. ఇక్కడ మా పెద్దమ్మాయి మ్యాగీ మసాలా వేస్తుంటే మా చిన్నమ్మాయి కలుపుతుందండి. తనకి కలపడం అంటేనే ఇష్టము, ఊరికే అలా కలుపుతూనే ఉంటుంది.
ఫైనల్గా అయితే ఇంకా ఇద్దరు కలిసి మ్యాగీ రెడీ అయితే చేశారండి. మా పెద్దమ్మాయి రెడీ అయింది అన్నా కూడా మా చిన్నమ్మాయి ఊరుకోవట్లేదండి, అలాగా గరిటతో తిప్పుతూనే ఉంది. ఇంకా బౌల్లోకి అయితే మా చిన్నమ్మాయి సర్వ్ చేస్తుంది, తనే పెడుతుంది. అది వేడివేడిగా పొగలొస్తుంది, కాలుతుంది, అయినా కూడా వినట్లేదు. మోస్ట్లీ చిన్నపిల్లలు అందరూ అంతే అనుకుంటా అండి, చెప్పినట్టు వినరు అనుకుంటాను. ఇంకా తను రెండు బౌల్స్లో పెట్టిన తర్వాత లాస్ట్కి ఒక బౌల్లో పెట్టడానికి వాళ్ళ అక్కకి ఛాన్స్ ఇచ్చిందండి. తనకెంత వేడిగా ఉన్నా కూడా తనే పెడతా అని పెడుతుంది. ఇంకా చెయ్యి కాలుతుంటే వాళ్ళ అక్కకి ఇమ్మన్నానండి స్పూను. ఇంకా వాళ్ళ అక్కకి ఇచ్చింది, వాళ్ళ అక్క పెడుతుంది. ఎప్పుడు నేను చేసి వాళ్ళని టేస్ట్ చూడమంటానండి, ఈసారి వాళ్ళు చేశారు. ఎప్పుడైనా మ్యాగీ చేస్తుందండి మా పెద్దమ్మాయి, కానీ నాకే కొంచెం ఆ స్టవ్ దగ్గర అది కంగారుగా ఉంటుంది. నేను దగ్గరుండి ఏదైనా చేయిస్తూ ఉంటాను, వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది కదా అని. ఎప్పుడు నేను వాళ్ళకి అన్ని ఐటమ్స్ చేసి టేస్ట్ చూడమంటాను. ఈసారి వాళ్ళు నాకు చేసుకొని వచ్చి నన్ను టేస్ట్ చూడమన్నారు. మొత్తానికైతే చాలా బాగా చేశారండి. ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే అండి, మరి బాయ్.